చాలాసార్లు అనుకుని ఇంత అడ్డగోలుగా క్రిమినలైజేషన్ ఆఫ్ పాలిటిక్స్ జరిగితే ఎవరు రాలని అనుకునేవాడికి నేను ఎప్పుడు ఒకటే నమ్మాను సైంటిఫిక్ మన న్యూటన్స్ తోడ్ లావరియా ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ అని అలాగే కర్మ ఎవరిని వదలదండి మిమ్మల్ని ఎవరైతే మీకు అడుగు పెట్టనివ్వం మీ మీ నియోజకవర్గంలో మిమ్మల్ని అడుగు పెట్టనివ్వం ఒక మిమ్మల్ని అడుగు పెట్టనివ్వం అని చెప్పి ఛాలెంజ్ చేసిన వాళ్ళు ఈరోజు అడుగు పెట్టలేకపోయారు కర్మ అంత బలంగా ఉంటుంది యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్లతోటి దాదాపు ఫిఫ్టీ నైన్ పాయింట్ ఎయిటీ పర్సెంట్ ఓట్ తోటి గెలిచి మీరు ఎమ్మెల్యే వచ్చారు ఉండి నియోజకవర్గం ఈ రోజున వాళ్ళకి నాట్ వన్ సెవెంటీ ఫైవ్ అది అన్న మాటల దగ్గర నుంచి కానీ ఈ రోజున అడుగు పెట్టడానికి కూడా భయం ఉంది మిమ్మల్ని ఎదుర్కోవాలంటే భయం ఎందుకు మనం వ్యవస్థల్ని కాపాడాలి ఎందుకు రూల్స్ పాటించాలి అంటే మనిషి అధికారం మదమెక్కి అహంకారంతో ఉంటే ప్రకృతిలో ఏమీ జరగదు ఏమి అనుకోవడానికి లేదు தாக்கசனமே சப தசனமே மிமசிச்சு